రేయ్
దెబ్బలు పిచ్చిగాడి కొడుక నేను
రేయ్
కోపం ఉందా నీకు?
చెప్పకురా బాడుకా, చెప్పకురా అంటే చెప్తావు ఇప్పుడు ఇంతగానో దెబ్బలు తింటే.
దీవెన్ దీవెన్ దీవెన్
అయ్యా నీకు మనసుకున్నట్టు ఉన్నది కోపం.
రేయ్
ఇగో
అయ్యా నీ గుడ్లు గిత్త గిత్తున్నాయి బాంచరు.
అవ్వ కనుగుడ్లు ఆయన ఆకారం తీరున్నాయి కానీ ఓ
ఈ మీ అప్పురపళ్ళు పెరకపల్లి వాళ్ళు అందరూ అనుకోని బాయిలో దురుకున్నాం
సారీ ఎందుకురా నువ్వు నువ్వు దూకుతాను అరే
పారి. ఎందుకంటే ఈ మియపురంలో పెరకపల్లెలో ఎన్ని ఎంత లోతున్నాయో బాయిలు నాకేమెరకరా.
అయితే ఏం చేస్తావురా? ఆగు జర.
అయితే వాళ్ళు మొదలు పోయి దునుకుతే వాళ్ళు మునుగుతానేమని నేను కత్తా, ఇక వాళ్ళు మునగకపోతే నేను కూడా పోయి దునుకుతాను. నీ బాధ్యత నేనైతే ఉండరా పడా నువ్వేరా.
అవ్వో నువ్వు నువ్వు ఆడికి పోయి అని పడవురా, వెనుక మరేస్తావు నువ్వు. అయ్యా కార్తీక రాజా ఏమిటయ్యా కార్తీక కార్తీక
రేయ్
ఏమిటయ్య కార్తీక మహారాజా,
ఏమిటయ్యా రాజవర్య రాజవర్య,
ఏమిటయ్య రాజవర్య రాజవర్య,
మేము ఏమంటే చెప్పుదు రాజవర్య,
మేము ఏమంటే
రేయ్
మేము ఏమి చెప్తాం తండ్రి? ఇవాళ గౌరవం గౌరవం మేము కావాలన్నాము. ఆగ పన్నెండు బిగాల సిరిసెనగ లోపల,
సరిగా షేరు లోపల
పన్నెండు బిగాల సిరిసెనగ సేను లోపల చుట్టూరుగా కండే గోడ పెట్టినాము. ఆగో అటువంటి ఏనంగా ఏమొచ్చినో ఏనంగా ఏమొచ్చినో తిన్నకాడు తిన్నాయి. పన్నెండు బిగాల చేను లోపల ఏడు ఆగ కళ్ళాలు ఎప్పుతో పీక్కొని కొంట వేయినాయి తండ్రి.
కట్టిన గోడలు కట్టిన పెట్టిన గోడలు కట్టినట్టున్నాయి.
కట్టిన గోడలు కట్టినట్టే ఉన్నాయి, పెట్టిన గోడలు పెట్టినట్టే ఉన్నాయి. ఆగో ఏనంగా ఎవరు వచ్చిండోనయ్యా అయ్యా
ఓ కొడుకులారా, మీరెక్కువ పన్నెండు ఎకరాల సిరిసిరిగా చేరు లోపల అయ్యో కార్తీక రాజా తండ్రి కట్టిన గోడలు కట్టినట్టే ఉన్నాయి, పెట్టిన గోడలు పెట్టినట్టే ఉన్నాయి.
కార్తీక రాజా.
అవి మేము కొమ్ములు కొమ్ములు కావాలన్నా కానీ వచ్చి వేసిన వేసిన దండం పెట్టంగా కార్తీక రాజు గడగడ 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 గడ పెట్టారయ్యో. ఒరే మంత్రులారా, తరిలు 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 నా మేలు పెట్టాలి నా బాబు తండ్రి ఉన్నది రామతారీలు జై పారివాడు ఎవరచ్చమతారీలు జై పరవాడు ఎవరచ్చమతారీలు మరి కంటల కాకుల పాలు ఎత్తామంతారీలు మరి రక్తం నారే పాలు ఎత్తామంతారీలు. ఒరే కొడుకులారా, మంత్రులారా, ఒక మాట చెప్పుతున్న వినండి. అందుకొరకే కొడుకులారా అలవాటైన పానం అంగడంగడన్నట్టు ఇవాళ వచ్చినాయి, రేపు కూడా మళ్ళొస్తాయి.
అందుకొరకు కొడుకులారా మీరు అరవై మంది ఉన్నారు కాబట్టి కొత్తలు అరవై మందిని పెట్టుండ్రి, పాతలు అరవై మంది ఉన్నారు కాబట్టి మన కొత్తలు అరవై మంది కావాలి పెట్టుండ్రి. అరవై అరవై నూట ఇరవై మంది ఆ చేరు కాడికి మీరు కావాలి రాండ్రి. నట్టనవ చేరు లోపల కొడుకో కొడుకా సిరిసిరిగా చేరు లోపల నట్టనవ నా కొడుకులారా పాడవంటి మాట కుక్కలు ఉండ్రి. మేదరొల్లింటి పోయి పూదడక తీసుకురాండ్రి. మాటు కుక్క లోపల నేను కూర్చుంటా. ఆ చక్రం ఆగబట్టి భూచక్రాన్ని చేతబట్టి అవ కీలికత్తి చేతబట్టి సిరిగనేలు కాటు పెట్టుకొని కారపడి చల్లుకొని నిమ్మకాయ పెట్టుకొని అగో ఏ రంగ వ్యవస్థ కొడుకులారా నేను కాసేరు కాడు కావాలత్తా. ఏ విధంగా మీరు వెళ్ళిపోయి పన్నెండు ఎకరాల సిరిసరిగా చేరు లోపల చేరు నట్టలో చేరు లోపల మాట కుక్కలు ఉండి మేదరలింటి పోయి పూర్తడక తీసుకొస్తే మాట కుక్కలని కావాలి కూర్చుండి అలవాటైన బాణం అంగడంగడ అంటారు. అవని ప్రాణం నిత్తలన్నడే కార్తీక రాజు.
సరవంతుని తండ్రి అటువంటి ఒక అరవై అరవై నూట ఇరవై మంది సిరిశర్వ చేనుకాడికి వచ్చిండ్రు. అటువంటి ఒక అరవై అరవై నూట ఇరవై నూట ఇరవై మంది అయిన గాని అవో చుట్టూ కావాలి ఏనాడు కూర్చున్నారా? కార్తీక రాజు అటువంటి ఒక్క కావాలత్తనన్నాడు కాబట్టి సిరిశర్వ చేను లోపల మాట పక్కలోడిండ్రు. అటువంటి ఒక్క పూదడక పట్టుకొచ్చి అవో కార్తీక రాజు ఆ చక్రం భూచక్రం చేతుల పట్టుకొని అవ మాట పక్క లోపల కూర్చున్నాడు కార్తీక రాజు. అవో కార్తీక రాజు సంగతి ఆ చోటనున్నది గాని అవో రెండు టేర్వలు ఏమనుకున్నాయి, అబ్బాయి ఎలాంటి రోజు లోపల మళ్ళా చేను కాడికి మనం వెళ్ళిపోయి అవో తిన్నంత విని అటువంటి ఉన్నదంతా ఇంకొని రెక్కల మీద పెట్టుకొని వస్తే మనకు సంవత్సరం వెళ్ళ కొదువు ఉండబోదు. అవో ఇప్పటికైనా అప్పటికైనా కానీ నాయన దీపమారే ముంగట కాంతి ఎక్కువ కలుగుతుందాట. అవో మంచి చచ్చిపోవంగా మాటలు ఎక్కువ మాట్లాడతాడాట. అవో రెండు టేర్వలకు ఏమంట బుద్ధి పుట్టింది, ఇయ్యల్ల మనం లేచిపోయి ఉన్న చేనంత వీక్కొని కడుపు నిండగని వస్తాము గాని అవో రెండు అటువంటి తేర్వలైన గాని ఇక రెబరెబ రెక్కలు పట్టారా రెబరెబ రెక్కలు పట్టారా ఇక తెల్లరాగా చెప్పలకల్లేవా తెల్లరాగా చెప్పలకల్లేవా ఇక తేలి కూడా రోగమున్నాయి ఇక నల్లరాగా మబ్బుల కల్లేవా ఇక నడిచి కూడా రోగమున్నాయి ఇక ఒక్క యావ నవతమున్నాయి ఇక రెండు యావ నాటాడుతున్నాయి ఇక రెండు యావ నాటాడుతున్నాయి ఇక సిరిసేనుగా రోషన్ బేటీకి ఇక చెరులోపల వాలుతున్నాయి. రెండు టేర్వల కడుపు వారిపోని ఎప్పుడైతే నడిచే లోపల సిరిసేరు చెక్క లోపల అని అవో తిన్నంత తిన్నయి ఉన్నదంత కోరి రెక్కల మీద పెట్టుకొని అవో మళ్ళా ఎప్పటోల రెప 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 రెక్కలు కొట్టంగా అవో రెక్కల గాడుపు అవ ఎక్కడ పోతున్నది ఓ తల్లులారా.
ఆ రెండు దేవాలు రెపరెప రెప రెక్కల బట్టి ఏనాడు గగన మార్గమందులేవంగా ఆ రెక్కల గాడుపు ఎక్కడ పోతున్నది? మాటి పక్కన మీదనే ఉన్నది, మాటి పక్కన మీదనే ఉన్నది, పూదల కదా వాడెత్తనే ఉన్నది, యాయ్ పూదల కదా వాడెత్తనే ఉన్నది. కార్తీక రాజు బగ్గు బగ్గుల మధ్యన జగ్గు జగ్గుల మధ్యన అబ్బబ్బ దేను వారు ఏడికల్లి వచ్చినాయి, అవి ఎక్కడికల్లి వచ్చినాయి? వాడి యొక్క బాణం కూడా నేను కూడా విత్తానా? భూచక్రము చేతులావట్టేనా? భూచక్రము చేతులావట్టేనా? చాలా భూచక్రము ఇంత ఉన్నాడు రయ్యి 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 వాడు ముంగడ కూడా తేరువాడ పోత ఉన్నది ఎరకాయ భూచక్రము పోతనే ఉన్నది. రై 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 రెండు దేవలు ముంగడ పోతున్న ఎరక భూచక్రము ఎప్పుడు పోతున్నదా? అవి రెండు ఒక దేవాలు ఓ దేవుడా, రెండు ఒక దేవాలు ఓ దేవుడా, గుండెలకు వాడే నారాయణ, గుండెలకు వాడే నారాయణ, కార్యాలతల వాడే ఓ దేవుడా, అవసత్తిన నైరా దేవాలు. ఆవ రెండు దేవగిరి దేవాలు ఎరకకు చూసవరకు గారు ఉన్న కొడుకు కార్తీక రాజు భూచక్రం వదిలిపెట్టిండు. రెండు దేవరకు గదగద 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 వరకుతున్నాయి. కార్తీక రాజు కడుపు గారి వారు భూచక్రం వదిలిపెట్టిండు. భూచక్రం అంటే మా ప్రాణం పోతుందాని రెండు దేవలు కలకల కలకల కన్నీరు తీసుకుంటా గగనాల మీద ఉరుకుతున్నాయి ఆ రెండు దేవలు.
అవో రెండు తేర్వలు ఈ చక్రం పాడుగాను, ఈ చక్రం అచ్చన మా బాణం ఇచ్చదాని అటువంటి కలకల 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 కన్నీరు తీసుకుంటే ఎప్పుడు ఉరుకుతున్నాయో ముంగటనేమో తేర్వలు పోతున్నాయి, వెనకనేమో చక్రం పోతున్నది. తేర్వల సంగతి అక్కడున్నది కానీ నాయనా ఆనాటి దినము లోపల ద్వాపక ద్వారక రేపెల్లవాడను పరిపాలన చేసేటి వాడు గోపాలకృష్ణుడు. అవనాటి దినము లోపల అటువంటి అర్జునుడు అన్నడాట, ఓ బావా గోపాలకృష్ణ.
కృష్ణుడా ఆ పుష్పక విమానమైనా నేను మూడు లోకాలు తిరగాలన్నాడాట. ఆ పుష్పక విమానం వేసుకొని మూడు లోకాలు తిరగన్నని అర్జునుడు అన్నాడాట. మరి ఆ కోరిక తీరక ముందే అటువంటి విష్ణుమూర్తి అవతారం దాలించిండు. ఆ అటువంటి విష్ణుమూర్తి అవతారం ఎప్పుడు దాలించిండో ఆ అర్జునుడు బందితోటి కలిగి కైలాసం వెళ్ళిపోయిండు. ఆ ముచ్చట గోపాలకృష్ణునికి ఆదికచ్చి ఆ ఒకనాడు దినము లోపల నా బామర్ది అటువంటి ఆ కోరిక కోరుకున్నాడా అని అవో స్వర్గం పోయి అర్జునుడిని తోడుకొని అవో పుష్పక విమానం వేసుకొని అవో కృష్ణుడు అటువంటి అర్జునుడు అవో ఆగమేఘాల మీద వాళ్ళు ఏనాడు వస్తున్నారో
పుష్పక విమానం మీద
అవో ఆగమేఘాల మీద రావంగా అవో వచ్చేటి బాణాన్ని అర్జునుడు కళ్ళతోడు చూసిండు. ఆ తల్లులారా అవో వచ్చేటి బాణాన్ని అర్జునుడు కళ్ళతోడు చూసిండు. అబ్బబ్బబ్బబ్బా ఈ యొక్క బాణం అటువంటి తేర్వల బాణం ఇద్దడా అని అవో వచ్చేటి బాణాన్ని అరిచేతి లోపల అందుకొని అవో రథము శీలు ఊడగొట్టి అవో శీలకు బదులు అటువంటి ఆ యొక్క ఆనాడు దినము లోపల ఆ యొక్క బాణాన్ని పెడుతున్నాడు అర్జునుడు.
ఆ శిల శిల
ఆ అర్జునుడు ఎప్పుడైతే భూచక్రాన్ని అటువంటి ఏనాడు పెట్టిండో ఆ అర్జునుడు ఏమనుకున్నాడు, ఓనాడు కాకుండా ఓనాడు అరిగి అటువంటి ఇరిగి కింద పడుతుంది. మరి అటువంటి అరిగినాడు అవి ఎప్పుడైతే పొరుసు రాలుతుంది, రానున్న కాలం లోపల భూలోక నగరం పుట్టవంతున్నది, భూలోక నగరం పెరగవంతు ఉన్నది. ఆ భూలోక నగరం పుట్టవంతు ఉన్నది, భూలోక నగరం పెరగవంతు ఉన్నది. ఇది అరిగి పొరుసు రాలిన్నాడు ఆ పొరుసే మెరుపై పుడుతుంది. అవ ఓనాడు కాకుండా ఓనాడు ఈ శీల అటువంటి కింద పడుతుంది. అవో ఇదే పిడుగై పుడుతుంది. అవ భూలోక నగరం లోపల రానున్న కాలం లోపల ఉరివే ముంగట మెరిసే ముంగట భూలోక నగరం లోపల ఎవరన్నా బుద్ధిమంతులు ఉన్నట్టయితే అర్జున బాలురా చేత వాహన ధనుంజయ ఎక్కడున్నా అని నన్నాది చేసినట్టయితే ఆడవాడే పిడుగురా అరవై ఒక్క యావడా, ఆడవాడే పిడుగురా అరవై ఒక్క యావడా, అరవై ఒక్క యావడా పిడుగువాడు నన్నడు, అరవై ఒక్క యావడా పిడుగువాడు నన్నడు. ఆనాడు దినము లోపల చక్రానికి దీవించి దివరాత్రి పెట్టిండు అర్జునుడు. ఆ కృష్ణుడు అర్జునుడు ఏనాడు వెళ్ళిపోయిండ్రో మరి అటువంటి పాపకారి ఉన్న కొడుకు కార్తీక రాజునే.
ఆ కన్నడవంటి మాటి పక్కల కూసున్న కార్తీక రాజు కళ్ళ చూసిండు. అరే భూచక్రం వదిలిపెడితే దేనువల ప్రాణం దేనువల అడవి లోపల పోతున్నాయి. భూచక్రం వదిలిపెట్టింది. భూచక్రం వదిలిపెట్టినట్టయితే ఆ దేవుల ప్రాణం పోకపాయ. ఎవడా భూచక్రాన్ని కాపాడిందా దేవల కాపాడిందనుకున్నాడు. ఆ పాపగారు ఉండగడుగు కంచు కుబ్బర్ల కోట ఏరవాడు కార్తీక రాజు. ఓ దేవలారా, మీరెంత దూరం పోతారే మీ ప్రాణం లేకపోతే కార్తీక రాజు కాదని యాయ్ అచక్రము ఉన్నాడు. ఆ చక్రము ఊహిస్తూనే ఉన్నాడు. ఆ చక్రము ఊహిస్తూనే ఉన్నాడు. ఆ చక్రము ఇస్తా ఉన్నాడు. ముంగడు దేవాల దేవాల పోతా ఉన్నాయి. రై రై వారి మా చక్రము పోతున్నదే. రామ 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 రామ. రెండు ఒక దేవాలు దేవుడా దేవాలతో ఉంటే నారాయణ. రెండు ఒక దేవాలు గలగల గలగల వరకుండబోతున్నాయి. ఎనక చక్రము వస్తున్నది. ఎవరవ దేవ ఎలక మహారాజా, హరవ దేవ ఎలక మహారాజా. చలో చక్రము రెండు ఒక్క దేవాలు సగము కూడా తెగానికి రెండు ఒక్క దేవాలు సగము కూడా ఎగుతున్నాయి. కార్మల్ల పుట్టాకుడు సగము కూడా ఎగుతున్నది. కార్మల్ల పుట్ట మీద ఆరగల మునిరాజు తలతలల పట్టినాడు. మునిరాజుల డొక్కల డొక్కల బాణాబాణు నీవేనా, డొక్కల బాణాబాణు నీవేనా, మునిరాజు డొక్కల బాణం దిగుతున్నదే. రామ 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 రామ. కార్తీక రాజు రెండు ఏనాడు చక్రం వదిలిపెట్టిన రెండు దేవతలు సగానికి నడుపుకొని రెండు దేవతలు సగానికి తెగిపోయి కరణాల పుట్ట కంచర్ల మరి సగానికి తెప్పుకొని పోయి మునిరాజు డొక్కల ఎప్పుడు ఏనాడు మాట దిగుతున్నదో ఆ కట్టోల ఉన్న మునిరాజు కట్టోల ఉన్న మునిరాజు గుట్టాల ఊరిండు.
ఒక్కసారి కాదు ఇరవై ఒక్కసార్లు ఆ బాణం పాడవాడా ఎప్పుడు ఆ మునిరాజు దొక్క లోపల నాటను. ఆగ విలవిల విలవిల కొట్టుకుంటున్నాడు. చెమదగ్గిని మునిరాజు ఆ పుట్ట మీద పడ్డాడు. విలవిల విలవిల కొట్టుకుంటాడు ఆ చెమదగ్ని మునిరాజు. ఆనాడు భార్య మరి రేణుక ఎల్లమ్మ చెప్పిన మాట నేటికి బాటాయనే అమ్మా.
ఏ
ఓ బామ రేణుక ఎల్లమ్మ, ఆనాడు నువ్వు చెప్పిన మాట నాకు నేటికి పాటాయనా. ఓ రేణుక ఎల్లమ్మ,
ఆయ్ రామా,
నా బావ రావ రేణుకానే ఓ రేణుక,
నా బావరావే రేణుకానే ఓ రేణుకా,
నా బావ రాయ రేణుకానే ఓ రేణుక,
నా బావరావే రేణుకానే ఓ రేణుకా,
ఈ పుట్టకాడగానే బామ ఓ రేణుక,
ఈ పుట్టకాడ కాడ ఓ రేణుకా,
ఈ కారణల్ల పుట్టకాడ ఓ రేణుక,
ఈ కారణంలో పుట్టకాడ ఓ రేణుకా,
నా ప్రాణ వెళ్ళిపోతదేమో ఓ రేణుక,
నా ప్రాణం వెళ్ళిపోత ఉందే ఓ రేణుకా,
నా జీవన వెళ్ళిపోత ఉంది ఓ రేణుక,
నా జీవన వెళ్ళిపోత ఉందే ఓ రేణుకా,
మనకు లగ్గ ఒక్కటాయినాదే ఓ రేణుక,
మనకు లగ్గమకాడైనాదే ఓ రేణుకా,
మనకు నాగ వెళ్ళి నడవలేదే ఓ రేణుక,
మనకు నాగవెల్లి నడవలేదే ఓ రేణుకా,
నా డొక్కల బాంబు నాటే ఓ రేణుక,
నా డొక్కల పానంబు నాటే ఓ రేణుకా,
బాబా
నా బామరావే రేణుకానే ఓ రేణుకా,
నేను వేసుకోని ఓ రేణుక,
నన్ను నేను ఎచ్చుకోని ఓ రేణుకా,
నేను ఏమి సుఖపడినమ్మా ఓ రేణుక,
నేను ఏమి సుఖపడితినమ్మా ఓ రేణుకా,
నన్ను నువ్వు వేసుకొని ఓ రేణుక,
నన్ను నువ్వు ఎచ్చుకోని ఓ రేణుకా,
నువ్వు ఏమి సుఖపడితివమ్మా ఓ రేణుక,
నువ్వు ఏమి సుఖపడితివమ్మా ఓ రేణుకా,
నా అన్నగాళ్ళ నడాసి ఓ రేణుక,
నా అన్నగాళ్ళ వాసి ఓ రేణుకా,
నేనేమి పేరుకి వచ్చినానే ఓ రేణుక,
నేను ఏమి పేరుకి వచ్చినానే ఓ రేణుకా,
నేనేమి కీర్తికి వచ్చినానే ఓ రేణుక,
నేను ఏమి కీర్తికి వచ్చినానే ఓ రేణుకా,
బావా రేణుక ఎల్లమ్మ,
నా బామరావే రేణుకానే ఓ రేణుకా,
నా బావ రావ రేణుకానే ఓ రేణుక,
నా బామరావే రేణుకానే ఓ రేణుకా,
నా ప్రాణ వెళ్ళిపోత ఉంది ఓ రేణుక,
నా ప్రాణ వెళ్ళిపోత ఉందే ఓ రేణుకా,
నా జీవన వెళ్ళిపోత ఉంది ఓ రేణుక,
నా జమున వెళ్ళిపోత ఉందే ఓ రేణుకా,
నా డొక్కల బాలమ్ము నాటే ఓ రేణుక,
నా డొక్కల పానంబు నాటే ఓ రేణుకా,
నా ప్రాణ వెళ్ళిపోత ఉంది ఓ రేణుక,
నా ప్రాణ వెళ్ళిపోత ఉందే ఓ రేణుకా,
ఓ బావ రేణుక ఎల్లమ్మ, నేను అడవి లోపలికి వచ్చి పుట్ట మీద తపస్సు పడితే ఆ శివుల గోప్యం ఆ చేతుల తీర్థం పెడితే నేను ఎప్పటి వరకు వచ్చి నేను నాగవెల్లి వేసుకుంటాను అనుకున్నా బాబా, నీతో సుఖపడతాను అనుకున్నా, నీతోనే ఆగిపడతాను అనుకున్నా బాబా, నీ మీది ప్రేమ బాబా వారేనుగా
అయ్యో నీ వీధి ప్రేమలమ్మ ఓ రేణుకా,
బాబా నాకు తీరలేదే ఓరేనుగా
నా బామ నాకు తీరలేదే ఓ రేణుకా,
బాబా నా మీది ప్రేమలమ్మా ఓరేనుగా
అయ్యో నా వీధి ప్రేమలమ్మ ఓ రేణుకా,
బావ నీకు తీరలేదే ఓరేనుగా
అయ్యో నీకు తీరలేదే ఓ రేణుకా,
అయ్యో బామ నీకు తీరలేదే
అయ్యో బావ నీకు తీరలేదే ఓరేనుగా
అయ్యో బామ నీకు తీరలేదే ఓ రేణుకా,
నువ్వు కోరుకున్న దాని వాణి ఓరేనుగా
నువ్వు కోరుకున్న రాని వాణి ఓ రేణుకా,
నిన్ను కోరి రగ్గవాడి రానే ఓరేనుగా
నేను కోరి లగ్గ ఆడినానే ఓ రేణుకా,
నువ్వు భ్రమగల్లదాని వాణి ఓరేనుగా
నువ్వు భ్రమగల్ల రాని వాణి ఓ రేణుకా,
నిన్ను భవిసి రగ్గవాడి రానే ఓరేనుగా
నేను రాజులగా ఆడినానే ఓ రేణుకా,
ఇక వల్ల వల్ల ముని రాజు ముని రాజు
అయ్యో వల్ల వల్ల ముని రాజు ముని రాజు,
ఇక ముని రాజు గోల పట్టి ఓ దేవుడు
అయ్యో ముని రాజు కోరబట్టే ఓ దేవుడా.
వల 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 తీరుతున్నాడు పుట్ట మీద వాడి ముని రాజు.
ఆ కారణంగా కారణాల పుట్ట కంచర్ల వరకు కాదు కట్టోర కాదు గుట్టోర ఊరి ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు లెక్క పెట్టి ఒక్కసారి బాణం తీసిన కానీ కరుణ బాణం వత్తలేదు. బాబా రేణుక ఎల్లమ్మ నా ప్రాణం పోతుందా అని కరకర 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 మునిరాజు ఎప్పుడు కన్నీళ్ళు తీస్తున్నాడో అవి అమ్మవారు రేణుక ఎల్లమ్మ పార్వతమ్మ పక్కన వండుకున్న రేణుక ఎల్లమ్మకు లండకరలు ముండకరలు వస్తున్నాయి రేణుక ఎల్లమ్మకు. రండకరలు వస్తున్నాయి ముండకరలు వస్తున్నాయి రేణుక ఎల్లమ్మకు. గుండెలకు వెళ్ళవారే కార్యాలు వెళ్ళవారే. ఆ పార్వతమ్మ పక్కనకెళ్ళి లేసింది రేణుక ఎల్లమ్మ. అయ్యో నాకు రండకరలు వచ్చినాయి ముండకరలు వచ్చినాయి రేణుక ఎల్లమ్మ. ఆనాడు జమదగ్ని మునిరాజు ఏమన్నాడు? బాబా రేణుక ఎల్లమ్మ నీ పేరు మీద పన్నెండే బామా ఏడెకరాల మల్లె తోట తెల్లగా పూసేడు పూలు బామా పది వారం రాదు పది వారం ఇట్లా వస్తే తెల్లగా పూసేడు పూలు ఎర్రసారి కనబడతాయి. ఆ ఒకప్పుడు నా భర్త మునిరాజు చచ్చిపోయిందా సత్యాల బోరెత్త సత్యాల బోరెత్తు బోర మంగళాని పార్వతమ్మ పక్కనకి వెళ్ళి లేసింది రేణుక ఎల్లమ్మ. ఆమె తన పెట్టి ఏడెకరాల మల్లె తోటల కచ్చి చూసే వరకు ఆమె తెల్లగా మూసేడు పూలు ఎర్ర సాగ కనబడుతున్నాయి రేణుక ఎల్లమ్మకు. అమ్మవారు రేణుక ఎల్లమ్మకు గుండెలకు వెళ్ళవానే కార్యాలు చల్లవానే. ఆమె ఇప్పుడే నా తల్లి పార్వతమ్మ దగ్గర పోతున్నా అని ఆమె గిద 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 యాడి విల్ల రేణుక ఎల్లమ్మ. ఆమె తల్లి పార్వతమ్మ వేడికొచ్చింది రేణుక ఎల్లమ్మ. నా తల్లి రాయ పార్వతి నా తల్లి నా తల్లి రాయ పార్వతి నా తల్లి నేను ఏమంటే చెప్పవాలే నా తల్లిరా.
బిడ్డ ఏమైంది బిడ్డ?
అమ్మా నేనెందు పోదునమ్మా నా తల్లిరా.
బిడ్డ
అయ్యో నేను ఓదనమ్మా నా తల్లిరా,
నేనెందు పోదునమ్మా నా తల్లిరా.
అయ్యో నేను ఓదనమ్మా నా తల్లిరా,
అయ్యో నా భర్త ఉనిరాదు నా తల్లిరా.
అయ్యో నా భర్త మునిరాదు నా తల్లిరా,
నాకు లగ్గ ఒక్కడు ఆయనాడే నా తల్లిరా.
నాకు లెక్క ఒకటైనాదే నా తల్లిరా,
నాకు నాగ వెళ్ళి నడవలేదే నా తల్లిరా.
నాకు నాగవల్లి నడవలేదే నా తల్లిరా,
అయ్యో నా భర్త ఉనిరాదు నా తల్లిరా.
అయ్యో నా భర్త మునిరాదు నా తల్లిరా,
అయ్యో తోడ అడవిలో నా తల్లిరా.
అయ్యో ఆ తోన పడివిలోన నా తల్లిరా,
అయ్యో చెవులను గోపాలు కానీ నా తల్లిరా.
అయ్యో శివుల గోపాలి కాని నా తల్లిరా,
అయ్యో చేతుల తీర్థాన్ని కానీ నా తల్లిరా.
నా చేతుల తీర్థాని కాని నా తల్లిరా,
అయ్యో అడవికెళ్ళి పోయినాడే నా తల్లిరా.
అయ్యో నీ తల్లి పోయినాడే నా తల్లిరా,
అయ్యో అడవికెళ్ళి పోవంగా నా తల్లిరా.
నా తల్లి పోవంగా నా తల్లిరా,
నేను ఒక్క మాట అడిగినానే నా తల్లిరా.
నేను ఒక్క మాట అడిగినానే నా తల్లిరా.
ఓ నాదా, అల్లి నాగా అడవికి పోతాను నాదా, నీకే అధ్వానం వచ్చే నాకెట్ట తెలవన్నాను నేనంటే.
ఆ
ఓ తల్లి పార్వతమ్మ, నా భర్త రాదు ఒక్క మాట అన్నాడు. మా మారేరుక ఎల్లమ్మ, నాకు అధ్వానం రాదు, అధ్వానం ఇట్లా వచ్చినట్టయితే
ఆ
ఆమె నీ తల్లి పార్వతమ్మ పక్కన నేను వండుకుంటానమ్మా, నాకు రెండు గెల్లత్తాయి, నాకు రెండు గెల్లత్తాయి అన్నడే అమ్మా. నేను పెట్టిన ఏడు ఎకరాల వల్ల తోటల తెల్లగా పూసేరు పూలు ఎర్ర సారు కనబడతాయి అన్నాడు. అయ్యో నా భర్త చెప్పినట్టు నా తల్లిరా,
నా భర్త చెప్పినట్టు నా తల్లిరా,
అమ్మా నా భర్త చెప్పినట్టు నా తల్లిరా,
అమ్మా నా భర్త చెప్పినట్టే నా తల్లిరా,
నాకు రెండగలాలొచ్చినాయి నా తల్లిరా,
నాకు రెండగలాలొచ్చినాయే నా తల్లిరా,
నాకు రెండగలాలొచ్చినాయి నా తల్లిరా.
నాకు ముండగలాలొచ్చినాయి నా తల్లిరా,
అయ్యో తెల్లగా పూసేటి పూలు నా తల్లిరా,
నా తల్లగా పూసేటి పూలు నా తల్లిరా,
ఎర్ర సారుగాలు పడ్డాయమ్మా నా తల్లిరా,
ఎర్ర సారుగాలు పడ్డాయమ్మా నా తల్లిరా,
ఎర్ర సారుగాలు పడ్డాయమ్మా నా తల్లిరా.
ఎర్ర సారుగాలు పడ్డాయమ్మా నా తల్లిరా.
ఓ తల్లి పార్వతమ్మ, నా భర్త గది వారం రాదు, ఒకవేళ ఆదివారం ఇట్లా వచ్చినట్టయితే
బిడ్డ
ఏడు బోనము సత్యాల బోనమెత్తుకోని అమ్మ బోనమెత్తుకోని గంట తిరగ పుట్టించుకోని
ఆ
మోకాళ్ళ మీద మోచేతుల మీద పండుకుంట పడుకుంట నా భర్త మునిగాడు ఉన్న జాడలను పోతే
ఆ
అయ్యో గండ వెనుక వెలుగు చూసి నా తల్లిరా,
ఆ గండ వెనుక వెలుగు చూసి నా తల్లిరా,
అమ్మ గండ వెనుక వెలుగు చూసి నా తల్లిరా,
ఆ గండ వెనుక వెలుగు చూసి నా తల్లిరా,
అయ్యో చచ్చిపోయినా నా భర్త నా తల్లిరా,
ఇయ చచ్చిపోయినా నా భర్త నా తల్లిరా,
అయ్యో మల్లలేత్తనన్నాడమ్మా నా తల్లిరా,
ఇయ మల్లెత్తనన్నడమ్మ నా తల్లిరా,
నాకు మల్లలేత్తనన్నాడమ్మా నా
శివ శివ
ఇయ మల్లెత్తనన్నడమ్మ నా తల్లిరా,
తల్లిరా.
నా బిడ్డ
నా బిడ్డ రావే రేణుకానే ఓ రేణుకా,
నా బిడ్డ రావరాని కాడే వారానికా
నా బిడ్డ రావే రేణుకానే ఓ రేణుకా,
భయ బాణవోకు బిడ్డ వారానికా
నువ్వు భయపడవద్దు బిడ్డ ఓ రేణుకా,
బాధుల నేనుంట బిడ్డ వారానికా
నీ బాధన నేనుంట బిడ్డ ఓ రేణుకా,
బాధుల నేనుంట బిడ్డ వారానికా.
బాధన నేనుంట బిడ్డ ఓ రేణుకా.
నా బిడ్డ రేణుక ఎల్లమ్మ ఇప్పటికైనా అప్పటికైనా కానీ పడుతు పిల్లగండు పాత మాటలు పాత రైకలు పక్కల్లో పెట్టుకొని పంటే నీ బాడకలాలత్తయమ్మ వారేనుక,
అయ్యో పాడుకల అత్తయమ్మ ఓ రేణుకా,
బాడకలాలత్తయమ్మ వారేనుక,
అవి పాడుకల అత్తయమ్మ ఓ రేణుకా,
చెట్టూరు కాలమమ్మ నా బిడ్డ,
అయ్యో శెట్టిగురు కాలమమ్మ నా బిడ్డరా,
చెట్టూరు కాలమమ్మ నా బిడ్డరా,
అయ్యో శెట్టిగురు కాలమమ్మ నా బిడ్డరా.
ఇంటివే నా బిడ్డ రేణుక ఎల్లమ్మ ఎల్లటి రోజు లోపల రెండ కలలు అన్న ముండ కలలు అన్న నా భర్త జమదగ్ని రాజు అద్దువాన పడిది లోపల అతమైపోయిందంటున్నావు.
ఆ
నా బిడ్డ నా బిడ్డ భయపడకు బిడ్డ, నేను బాధన ఉంటా, జడవకు బిడ్డ, జేబున ఉంటా. అగో సత్యాన బోనం అంటే నా దగ్గర ఉన్నదనుకున్నావా?
ఆ ఆ
నీ కన్న తండ్రి లోకాల శంకరుడు, గల్లకంఠుడు, గౌరి మనోహరుడు, నీలకంఠుడు, నిత్యాది నందుడు, పులి చర్మాంబ్రధరుడు.
ఆ ఆ
అగో నీ తండ్రి దగ్గర సత్యాన బోనం ఉన్నది.
ఆ
అగో ఎన్ని చెప్పిన నా మాట వింటలేవు కాబట్టి నీ తండ్రి దగ్గరికి వెళ్ళి పొమ్మంటున్నది ఆ పార్వతమ్మ.
ఆ రామ.
కన్న తల్లి పార్వతమ్మ ఏమన్నది, ఓ బిడ్డ రేణుక ఎల్లవ్వా, రెండ కళ్ళొచ్చినాయి ముండ కళ్ళొచ్చినాయి అంటుంది బిడ్డ.
ఆ
ఆగో నా బిడ్డ రేణుక ఎల్లమ్మ చెట్టి గురుకాలు శివనందు పెట్టుకోకు, ఆగో నా ఈనాడు కలలు బిడ్డో బిడ్డో,
ఆ ఏ
ఆగో మనసందు పెట్టుకోకు నా బిడ్డ రేణుక ఎల్లమ్మ.
ఆ
ఆగో పడసి పిలగళ్ళు ఒక పడసి పిలగళ్ళు పాత రేఖలు పక్కన పెట్టుకొని పండుకుంటే పడసి పిలగళ్ళు వండుకున్నప్పుడు మంచంలో పాత రేఖలు పక్కన ఉన్నట్టయితే రెండు కళ్ళు ముండకలు వస్తాయి.
ఆ
అది పాటి కాదన్నది పార్వతమ్మ.
ఆ ఆ
అట్టగాకున్న బిడ్డ పిల్లగాళ్ళు ఎల్లెలకలు వండుకోని
ఆ
ఎల్లెలకలు వండుకోని ఎద మీద చేతులు వేసుకుంటే బిడ్డ రెండు కరలత్తాయి, ఉండ కరలత్తాయి. అవి ఆ మాట పాటి కాదు.
ఆ
ఒకవేళ సత్యానుభవంగా నన్ను కాబట్టి సురా ముప్పై కోట్ల డెబ్బై కోట్ల దేవతలు
ఆ ఏ
అవ ఎవరి దగ్గర సత్యానుభవం లేదు.
ఆ
అగో నీ తండ్రి లోకాల శంకరుడి దగ్గర సత్యానుభవం ఉన్నది. మీ తండ్రి దగ్గర పోయి తెలుసుకో అన్నది.
ఆ ఆ.